ఆదిలాబాద్ జిల్లా పోలీస్ శాఖ వినూత్న ఆలోచనతో ప్రత్యేక భద్రతా చర్యలు చేపట్టింది. బాలికలు, మహిళలు, విద్యార్థులకు పోలీస్ అక్క కార్యక్రమం ద్వారా మేమున్నామనే భరోసా కల్పిస్తోంది. అలాగే విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలు. ఆడబిడ్డలకు అండగా నిలిచేందుకు ఆదిలాబాద్ జిల్లా పోలీసు శాఖ నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. యువతులు, మహిళలు, విద్యార్థినులపై వేధింపులను అరికట్టేందుకు గత నెల ఆరవ తేదీన పోలీస్ అక్క కార్యక్రమాన్ని ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. జిల్లాలోని పంతొమ్మిది పోలీస్ స్టేషన్లలో ఒక్కో కానిస్టేబుల్కు ఈ బాధ్యతలు అప్పగించారు. ప్రతి పోలీస్ స్టేషన్కు చెందిన ఒక మహిళా కానిస్టేబుల్ పోలీస్ అక్కగా వ్యవహరిస్తారు. వీరు వారానికి మూడు రోజుల పాటు కళాశాలలు, పాఠశాలల్లో, మరో మూడు రోజుల పాటు గ్రామాల్లో సందర్శించి అవగాహన కల్పిస్తారు. మహిళలతో కలిసి పలు విషయాలు చర్చిస్తారు. విద్యార్థులతో మాట్లాడి సమస్యలు తెలుసుకుంటారు. ఈ క్రమంలో శారీరకంగా, మానసికంగా ఇబ్బందులు గురిచేస్తున్నట్లు తెలిస్తే కొరడా ఝులిపిస్తారు. అలాగే విద్యార్థినులకు good touch, bad touch, eve teasing, POCSO చట్టంపై అవగాహన కల్పిస్తారు. మహిళలు, యువతులు, విద్యార్థినులు సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరిస్తారు. పోలీస్ అక్క కార్యక్రమం ద్వారా వేధింపులకు గురైతే సాయం ఎలా పొందాలో పోలీస్ అక్క ద్వారా తెలుసుకున్నట్లు వివరించారు.
कुछ दिन पहले ही हम दसवीं कक्षा के छात्राओं को पुलिस अक्का कार्यक्रम में ले जाया गया। वहाँ पे हमें लड़कियों के प्रति हो रहे अत्याचार के बारे में बताया गया और वही अत्याचारों का समाधान बताते हुए I P S Akhil Mahajan जी और एडिशनल I P S काजल जी ने हमें पुलिस अक्का के बारे में बताया। पुलिस अक्का एक टीम होती है जो कि हर एक मंडल में स्थित होती है। वह मंडल के हर एक स्कूल में जाकर लड़कियों की समस्याओं के बारे में जानती है और वह समस्याओं का समाधान जानने की कोशिश करती है, ढूंढने की कोशिश करती है।
And they attended, they got the good information how to save uh, ourselves as a lady or as a girl. In additional to this, uh, we have a habit of uh, conducting safe and unsafe touch sessions every year for all the children of our school. This is going on for a long time. Uh, in the additional uh, to this, these sessions are uh, every year the pol- she team is uh, attending in our school and they are giving the sessions and they are uh, helping the students to open up uh, whatever the problems they have. Uh, they have they can share with the teachers or with the parents uh, so that for the uh, safeguarding of the children.
Police అక్క కార్యక్రమం ద్వారా సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తామని, ఏదైనా సమస్యలు, వేధింపులకు గురైతే నిర్భయంగా ఫిర్యాదు చేయాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సూచిస్తున్నారు. ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఐదు తొమ్మిది తొమ్మిది ఐదు మూడు నంబర్కు కాల్ చేసి సమాచారం ఇవ్వచ్చని వెల్లడించారు. జిల్లాలో షీ టీంతో పాటు పోలీస్ అక్క ద్వారా కార్యక్రమాలను చేపడుతున్నట్లు తెలిపారు. దీని ద్వారా కేవలం నెల రోజుల్లో యాభై కేసులు నమోదు చేసినట్లు వివరించారు.
ప్రతి మండల్లో ఒక పోలీస్ అక్క పేరుతో ఒక కానిస్టేబుల్కి మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు she team అంటే జనరల్గా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది. అంటే వాళ్ళ వేరే మండల్స్ కూడా పోతున్నాయి అంటే, బట్ స్టిల్ మ్యాక్సిమం టైం వాళ్ళు హెడ్ క్వార్టర్స్లో ఉంటారు.
సో అదే దృష్టిలో పెట్టుకొని ఒక కానిస్టేబుల్ ఒక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోలీస్ అక్క వాళ్ళ పేరు పెట్టుకున్నాము, ఎందుకంటే పిల్లలకి దగ్గర అవుతారు అక్క పేరుతో. సో వీళ్ళ పని ఏంటి అంటే ప్రతి వారం మూడు స్కూల్స్ విజిట్ చేసి అక్కడ అవేర్నెస్ సెషన్స్, ఆ షీటింగ్ గురించి, ఈవ్ టీజింగ్ గురించి, ఫిజికల్ హరాస్మెంట్ గురించి, కలర్డ్ రిమార్క్స్ మరియు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మరియు POCSO awareness and online harassment గురించి వీళ్ళు అక్కడ వాళ్ళతో they talk to them, వాళ్ళతో మాట్లాడతారు.
పోలీస్ అక్క కార్యక్రమంపై స్థానిక మహిళలు, విద్యార్థినులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ భద్రతకు భరోసా కల్పిస్తున్న పోలీసులకు ధన్యవాదాలు చెప్తున్నారు. Bureau report, Doordarshan news.